Hi friends, team India captain Rohit Sharma ఘోర తప్పిదం చేశాడు. సునాయస క్యాచ్ను నేలపాలు చేశాడు. దాంతో అక్షర్ పటేల్ హ్యాట్రిక్ వికెట్ మిస్ అయింది. ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ రెండు వేల ఇరవై ఐదులో భాగంగా బంగ్లాదేశ్ జరుగుతున్న మ్యాచ్లో ఈ ఘటన చోటు చేసుకుంది. అక్షర్ పటేల్ వేసిన తొమ్మిదో ఓవర్లో రెండో, మూడో బంతికి టంజిద్ హసన్ ఇరవై ఐదు, ముష్ఫికర్ రహీం సున్నా కీపర్ క్యాచ్లుగా వెనుదిరిగారు. ఆ వెంటనే క్రీజులోకి వచ్చిన జాకెర్ అలీ ఈ ఓవర్ నాలుగో బంతికి క్యాచ్ ఇవ్వగా ఫస్ట్ స్లిప్లో ఉన్న రోహిత్ శర్మ నేలపాలు చేశాడు. బంతిని అందుకున్నట్లే అందుకొని విడిచిపెట్టాడు. దాంతో తీవ్ర అసహనానికి గురైన అతను నేలను గట్టిగా కొట్టాడు. ఆ వెంటనే అక్షర్ పటేల్ను క్షమాపణలు కోరాడు. ఈ క్యాచ్ పట్టి ఉంటే అక్షర్ పటేల్ ఖాతాలో హ్యాట్రిక్ వికెట్ చేరేది. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన వీడియో నెట్టింట వైరల్గా మారింది. క్యాచ్ను విడిచిపెట్టిన రోహిత్ శర్మపై నెటిజన్లు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఎంత పనిచేశావ్ రోహిత్, అక్షర్ పటేల్ కొంపముంచావ్ అని కామెంట్ చేస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మరచిపోకండి. Bye friends.